శ్రీకాకుళం జిల్లా కేంద్ర గ్రంథాలయ పరిరక్షణకై ఆదివారం శ్రీకాకుళం జిల్లా కేంద్ర గ్రంథాలయం ఎదుట గ్రంథాలయ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఈ ధర్నాకు మద్దతుగా ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, విద్యార్థులు, మేధావులు, ఉద్యోగులు, అభ్యుదయవాదులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ రకంగా లైబ్రరీని కాపాడమని చెప్పి ధర్నా చేయడం అనేటువంటిది చాలా నామోషి కలిగిస్తున్నటువంటి అంశం. సాధారణంగా దేశంలో విజ్ఞాన అభివృద్ధి కోసం అందరూ ప్రయత్నం చేస్తారు, కానీ ఇక్కడ మాత్రం విజ్ఞానాన్ని కూనీ చేయడం కోసం ప్రయత్నం అనేటువంటిది జరుగుతుంది. సరైనటువంటిది కాదు. నిన్ననే వైజాగ్లో గ్రంథాలయాల్ని పరిరక్షించాలని చెప్పేసి ఐదుగురు వైస్ ఛాన్సలర్స్ హాజరయ్యి కార్యక్రమం అక్కడ చేశారు వైజాగ్లో అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో. అలాంటిది ఇప్పుడు మళ్ళా ఇక్కడ ధర్నా చేయడం అనేటువంటిది ఈ ప్రభుత్వం తాలూకా వైఖరి ఏంటనేది తెలియజేస్తుంది. అంటే ప్రభుత్వంలో పై పైన కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం కానీ పిల్లలు ఎవరు చదువుకోకూడదు, విజ్ఞానవంతులు అయితే ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తే వాళ్ళు నాలుగు నాలుగు కుర్చీ కాళ్ళు కదిలిపోతాయి, కాబట్టి ఎవరు ప్రశ్నించకూడదు, ప్రశ్నించకుండా ఉండాలంటే విజ్ఞానం ఇవ్వకూడదు, విజ్ఞానం అందకుండా ఉండాలంటే లైబ్రరీ లేకుండా చేయాలనేటువంటిది పన్నాగం. ఓ పక్క నుంచి స్కూల్ లేకుండా చేస్తున్నారు, ఓ పక్క లైబ్రరీ లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని ఎక్కడికో షిఫ్ట్ చేస్తే ఈ పుస్తకాలు ఒక వరుస క్రమంలో క్రోనలాజికల్ ఆర్డర్లో ఒక క్యాటలాగ్ ప్రాప్తికి ఉన్నాయి. వాటన్నింటినీ మళ్ళా ఇంకో చోటకి షిఫ్ట్ చేస్తే ఈ నిరుద్యోగుల తాలూకా పరిస్థితి ఏమిటి? అగమ్యగోచరంగా వాళ్ళ జీవితాలు తయారవుతాయి. కాబట్టి ఖచ్చితంగా లైబ్రరీని తరలించడానికి లేదు, ఇక్కడే ఉండాలా, ఇక్కడే ఉంచి మరింత అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
నిరుద్యోగులతో ప్రభుత్వం ఆటలాడొద్దు, నిరుద్యోగులతో ప్రభుత్వం ఆటలాడొద్దు. కేంద్ర గ్రంథాలయం ఇక్కడే కొనసాగించాలి, కొనసాగించే వరకు పోరాటం ముందుకు తీసుకెళ్తాం. కేంద్ర గ్రంథాలయాన్ని కాపాడుకుందాం, కేంద్ర గ్రంథాలయాన్ని కార్పొరేట్లకు అప్పగించొద్దు, కేంద్ర గ్రంథాలయాన్ని కార్పొరేట్లకు అప్పగించొద్దు. ప్రభుత్వం తన చర్యను వెనక్కి తీసుకోవాలి. కేంద్ర గ్రంథాలయాన్ని కాపాడుకుందాం. జ్ఞానాన్ని అమ్ముకోవద్దు, అమ్ముకోవద్దు.
రాష్ట్రంలో కానీ గ్రంథాలయాల్ని మరింతగా అభివృద్ధి చేయవలసిన తరుణంలో ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం తీసుకోవడం చాలా విచార విచారించదగ్గ విషయం. శ్రీకాకుళం జిల్లాలో ఇప్పటికే గ్రంథాలయాలన్నీ కూడా మండల కేంద్ర మండల కేంద్రాల్లో ఉన్న గ్రంథాలయాలు అవన్నీ కూడా నిధులు లేక పంచ పంచాయతీలకి సెస్ కడుతున్నా సరే, ప్రభుత్వానికి సెస్ కడుతున్నా సరే, ఆ సెస్సులు పంచాయతీలకి గ్రంథాలయాలకి వాటికి అందకుండా జిల్లా గ్రంథాలయానికి కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి సెస్ రాకుండా ఉండడం వల్ల గ్రంథాలయాలు ఇప్పటికే నిర్వహణ చాలా కష్టంగా ఉంది. కొత్త పుస్తకాలు తేవడం లేదు, కొత్త పేపర్లు కానీ వాళ్ళకి సరైన సదుపాయాలు అందించడం లేదు. ఇక్కడ మామూలు గదుల్లోనే ఇక్కడ విద్యార్థులు కొన్ని వందల మంది వచ్చి రోజు అలాగా ఉదయం నుంచి సాయంత్రం దాకా చాలా కష్టపడి వాళ్ళ పరి పరీక్షలు, వాళ్ళ ఉపాధి ఉద్యోగం అవకాశాల కోసం వాళ్ళు ఇక్కడ చాలా కష్టపడి రోజంతా చదువుతున్న సందర్భంలో ఉన్న గ్రంథాలయాన్ని కూడా తీసేసి, అసలు ఆ సదుపాయాలు లేవు సరికదా, ఉన్న సదుపాయాలు కల్పించాల్సింది పోయి ఉన్న సదుపాయాలు కూడా తీసేసి ఇలా గ్రంథాలయాన్ని మూసివేసే దిశలో నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ ఈ తరుణంలో శ్రీకాకుళం కేంద్ర గ్రంథాలయ సంస్థని పరిరక్షణ సమితి చేస్తున్న పోరాటానికి గరిమెళ్ళ విజ్ఞాన కేంద్రం తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
వాయిస్ రికార్డ్ అవ్వలేదు.
ఫోన్ చేయరా?
రైట్, మాట్లాడతలేదు.
శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో గ్రంథాలయ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలోన ఈరోజు జరిగిన కార్యక్రమానికి ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఐలు తరపున సంఘీభావం మద్దతు అనేది తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒకప్పుడు జాతీయ ఉద్యమంలో కానీ పుస్తక పఠనం చేయడం ద్వారా ఈ దేశాన్ని దిశ దశలుగా ఒక మంచి మార్గంలో పయనించడం కోసం ఆనాటి మహనీయులు ఎంతో మంది పోరాటం చేశారు. దాని పోరాట వారసత్వంగానే గ్రంథాలయ ఉద్యమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. ఈ గ్రంథాలయ ఉద్యమం ద్వారా జిల్లాలో కానీ అనేక ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా గ్రంథాలయాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులు కానీ, యువకులు కానీ, నిరుద్యోగులు కానీ వీళ్ళందరూ పుస్తక పఠనం చదవడం ద్వారా మంచి మార్గంలో పయనిస్తారు. వాళ్ళు ఉపాధికి ఉపాధి అవకాశాలు పొందడం కోసం విజ్ఞానం వస్తుందనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తే ఈ రోజు ఈ గ్రంథాలయాన్ని డిస్మెంటల్ చేసి మొత్తం తరలించాలనేసి వాళ్ళ యొక్క ఆలోచన అనేది చేస్తున్నారు. ఈ ఆలోచనని దుర్మార్గం అనేది దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం ఈ శిథిలావస్థలో బిల్డింగ్ అని ఉంటే దాన్ని మరమ్మతులు చేసి దాన్ని కొంచెం నిధులు కేటాయించడం ద్వారా మరింత ఉన్నతమైన గ్రంథాలయంగా తీర్చి తీర్చిదిద్దవచ్చు. కానీ ఇది తరలించడం ద్వారా యువ విద్యార్థులకు కానీ యువకులకు కానీ ప్రతి ఒక్కరికి విజ్ఞానం అందించకూడదనే ఆలోచన ఉంది. పాలకుల ఆలోచన కూడాను విజ్ఞానం ఎక్కడ పెరిగితే అక్కడ ప్రశ్నించే తత్వం ఉంటుందనేసి ఒక ఒక యాంత్రికంగా తయారు చేయడం కోసం అనేది పాలకుల యొక్క ఆలోచన ఉన్నది. ఈ ఆలోచనని ప్రజానీకం గమనిస్తున్నారు, దీన్ని ఎండగొడుతున్నారు. ఈ ఈ గ్రంథాలయాన్ని తరలిస్తే ఊరుకునేది లేదు. పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ప్రజలందరూ సమీకరించి ఆందోళన భవిష్యత్తులో ఉంటుంది. దీనికి తీవ్ర మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
శ్రీకాకుళం జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని పరిరక్షించాలి. గ్రంథాలయ ఆస్తుల అభివృద్ధి పేరుతో అన్యాక్రాంతం చేయొద్దు. గ్రంథాలయ ఆస్తులు ప్రైవేటు వారికి కట్ట పెట్టొద్దు. పాఠకులకు ఇబ్బంది గురి చేసే నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. నిరుద్యోగుల అభ్యసనానికి ఆటంకం కలిగించే ప్రైవేటీకరణ విధానాలు మానుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రైవేటీకరణ విధానాలు నశించాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రైవేటీకరణ విధానాలు నశించాలి. జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని పరిరక్షించాలి. జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని పరిరక్షించాలి. జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని పరిరక్షించాలి. అభివృద్ధి పేరుతో గ్రంథాలయ ఆస్తులు అన్యాక్రాంతం చేయొద్దు. అభివృద్ధి పేరుతో గ్రంథాలయ ఆస్తులు ప్రైవేటీకరణ చేయొద్దు. తీసుకోవాలి. నిరుద్యోగులకు ఇబ్బందులకు గురి చేసే నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలి. జిల్లా గ్రంథాలయ పరిరక్షణకై చేస్తున్న పోరాటానికి ప్రజలంతా మద్దతు ఇవ్వండి. జిల్లా గ్రంథాలయ పరిరక్షణ కోసం చేస్తున్న పోరాటానికి ప్రజలంతా అండగా నిలవండి. గ్రంథాలయ పరిరక్షణ కోసం చేస్తున్న పోరాటానికి ప్రజా ప్రతినిధులంతా అండగా నిలవండి. జిల్లా గ్రంథాలయాన్ని పరిరక్షించుకుందాం. జిల్లా గ్రంథాలయాన్ని పరిరక్షించుకుందాం. అభివృద్ధి పేరుతో అన్యాక్రాంతం చేస్తే సహించం. జిల్లా గ్రంథాలయాన్ని అభివృద్ధి పేరుతో అన్యాక్రాంతం చేస్తే సహించం. ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు నశించాలి.
గత కొద్ది రోజులుగా కేంద్ర గ్రంథాలయ కమిటీ అభ్యర్థులు కూడా చాలామంది అంటే ఒక రీడర్స్ తరపున ఈ ప్రైవేటీకరణ అనేది జరిగితే ఆ చదువుకున్న విద్యార్థులకి చాలా నష్టాలు వస్తాయని తెలిసి మా అందరి తరపున జిల్లా కేంద్రాలయ అభ్యర్థులు అందరూ కూడా పాటుపడుతున్నారు. మెయిన్గా ముఖ్య విషయం ఏంటంటే ఒక కేంద్ర గ్రంథాలయం అనేది అన్ని వసతులు కల్పించి చాలా పేద మంది విద్యార్థులకి ఉపయోగపడేలా ఉండాలని అందరూ కోరుకుంటారు. అయినప్పటికీ ఎన్నో వసతులు లేవు. లేడీస్కి చాలా ఇబ్బందులు అయినప్పటికీ కూడా వాళ్ళు మనసిప్పి అన్నీ చెప్పుకోలేక చాలా ఇబ్బందులు పడుతూ కూడా వాళ్ళు చదువు అనే పట్టుదలతో చాలా ఇబ్బందులు ఉన్నా కూడా చాలామంది పేద విద్యార్థులు ఈ లైబ్రరీలో చదువుకోవడానికి వస్తున్నారు. కనీసం అంటే ఈ లైబ్రరీలో కూడా చాలామంది ప్రముఖులు అడుగుపెట్టి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు మేము ఎప్పుడు అడిగేది ఏంటంటే, సార్ మాకు కనీసం వస్తువులు మంచి కాకపోయినా మాకు ఉన్న లైబ్రరీ నాకు కాస్తంత డెవలప్ చేయమని మేము చాలాసార్లు అడిగాం. కానీ దానికి కూడా సరే అని చెప్పి వాళ్ళు చేశారు చేయలేరు అనేది వాళ్ళ మనసుకే తెలియాలి. మేము ఎవరిని కూడా పేరు పేరున మేము ఎవరిని వెచ్చించట్లేదు. మా బాధ ఏంటంటే చాలామంది విద్యార్థులు ఒక సర్టెన్ ఏజ్లో ఉన్నారు, నోటిఫికేషన్ లేరనే బాధ ఎంత ఉందో ఈ గ్రంథాలయం మూసేస్తున్నారు అనే బాధ ఆ నోటిఫికేషన్ కంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మార్నింగ్ ఎనిమిదికి వచ్చి నైట్ ఎనిమిది వరకు మేము కనీసం ఇంటి దగ్గర పనులు అన్ని వదిలి కూడా చదువుకోవడానికనే మెయిన్ ఏం పెట్టుకొని వచ్చాం. అలాంటిది ఇంపార్టెంట్ నోటిఫికేషన్లో ఉన్న సమయంలో మాకు ప్రభుత్వమే అండగా ఉండాలని నిలిచే మేము ఓట్లేసి అందరినీ గెలిపించాం. సో దయచేసి వాళ్ళందరినీ రీడర్స్ తరపున అందరి తరపున ఒక కేంద్ర గ్రంథాలయం అనేది ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మార్చేటప్పుడు ఆ మధ్యకాలంలో ఎంతోమంది ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ ఉన్న వ్యక్తులందరూ చాలా ఇబ్బంది పడతారు. ఈ టైం కంటే మాకు మళ్ళీ ఆ ఏజ్ మళ్ళీ రాదు సార్. అందరి తరపున మేము ఏం కోరుకుంటున్నామంటే ఒక కేంద్ర గ్రంథాలయం అనేది ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మార్చే బదులు ఉన్న వసతులైనా దయచేసి కల్పించండి. లేకపోయినా ఉన్న వసతులతో అయినా మేము ఇబ్బందులు పడుతూ, ఫ్యాన్లు ఉన్నా లేకపోయినా పోయినా కూడా మేము ఇబ్బందులు పడుతూ చదువుతాం. అంతేకాని దయచేసి ఉన్న బిల్డింగ్ని మార్చేటప్పటికి అది సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు, పూర్తిగా అవుతుంది అవ్వదు అనేది మాకు క్వశ్చన్ మార్క్ సార్. ఈ రోజు మాకు ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము చదువుతున్నాం, ఏజ్ వచ్చింది. కాబోయే మేము నెక్స్ట్ ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోవచ్చు. రాబోయే తరానికి ఒక గ్రంథాలయం అనేది ఒక మంచి ఎయిమ్తో రావాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగే కాదు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడే కాదు, ప్రతి మెట్టు కూడా ఒక ఎడ్యుకేషన్ పర్పస్ నుంచే స్టార్ట్ అయింది. అలాంటిది ఒక ఎడ్యుకేషన్ పర్పస్ మనం అందరికీ సపోర్ట్ ఇవ్వాలి తప్ప దీన్ని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలామంది పేద విద్యార్థులతో పాటు రేపో మాపు ఉద్యోగస్తులకి చాలా నష్టం కలుగుతుంది సార్. ఆల్మోస్ట్ ఆ ఆ లైబ్రరీ రీడర్స్ అందరి తరపున దయచేసి మేము వసతుల కోసం ఎన్నోసార్లు అడిగాం, కానీ ఇలాంటి పోరాటాలు ఎప్పుడు చేయలేదు. కానీ దయచేసి మా అందరి తరపున ఈ కేంద్ర గ్రంథాలయాన్ని ఇక్కడ ఉంచి ఉన్న వసతులనే మేము కాస్తంత ఉపయోగించుకొని ఆ బిల్డింగ్లు వీలుంటే ఇంకొక సదుపాయాన్ని కల్పించండి సార్. కానీ దయచేసి అందరి తరపున.
గవర్నమెంట్ నిధులతో కట్టుకోవడం జరిగింది. దీన్ని కూల్చి, లైఫ్ టెన్యూర్ ఉన్న బిల్డింగ్ని కూల్చి ఎక్కడో బిల్డింగ్ ఎస్టాబ్లిష్ చేస్తామని, that is not the right way for the government also. So please do don't ఈ బిల్డింగ్ని మా ఇంకో దగ్గర షిఫ్ట్ చేయడం కానీ దీన్ని కూల్చడం కానీ చేయవద్దని ప్రభుత్వానికి మా పాఠకుల తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నా.
సార్ నమస్కారం సార్. కిమ్స్ కిమ్స్ సార్, కిమ్స్ హాస్పిటల్.
ఎందుకంటే ఎంతో మంది నాలెడ్జ్ అనేది డివైన్ అంటారు, ఎంతో పవిత్రమైనది.
అది ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్తో వస్తాను సార్, ప్రైవేట్ హాస్పిటల్.
అందరూ ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నారు.
అవును
ఎక్కువగా నిరుద్యోగులు దీనిపైన ఆధారపడి ఉన్నారు. దీన్ని అయితే కూల్చి వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేయడం లాంటివి చేయొద్దు, అందరికీ అందుబాటులో ఉంది.
సార్, కొత్తగా ఇంకోటి కట్టారు పక్కన.
వీలైతే నిధులు ఇచ్చి ఎంకరేజ్ చేయండి, లేదా చెస్ ఇలాంటివన్నీ వసూలు చేసి మేము డెవలప్ చేసుకోవడం జరుగుతుంది.
అవును,
దీన్ని ఇలా కంటిన్యూ చేయాలి పాఠకుల తరపు నుంచి కోరుకుంటున్నాను.
ఆయన వస్తారు సార్, సత్యప్రసాద్ Satyakumar గారు వస్తారు సార్, మన మినిస్టర్ గారు.
Thank you.
సార్ ఎమ్మెల్యే గారు.
జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని పరిరక్షించాలని చెప్పి, జిల్లా కేంద్ర గ్రంథాలయ ఆస్తుల్ని అభివృద్ధి పేరుతో అన్యాక్రాంతం చేయొద్దని చెప్పి ఈరోజు జిల్లా కేంద్ర గ్రంథాలయ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్న ధర్నాకు సిఐటి శ్రీకాకుళం జిల్లా కమిటీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు గ్రంథాలయ సంస్థ నిధులతో పంతొమ్మిది వందల డెబ్బైలో ఈరోజు ఇక్కడ స్థలం కొనుక్కొని బిల్డింగ్లు నిర్మాణం చేసి ఈరోజు నిరుద్యోగులతో పాటు అనేక మంది పాఠకులకి పత్రికలు అలాగే పుస్తకాలతో సహా డిఎస్సి ఇతర నిరుద్యోగ అభ్యర్థులకి ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడ విజ్ఞాన భాండాగారంగా ఉన్నటువంటి గ్రంథాలయాన్ని ఈరోజు అభివృద్ధి పేరుతో మొత్తం ప్రైవేటీకరణ చేయడానికి జిల్లాకు సంబంధించినటువంటి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు తమ ప్రతినిధులు ఇక్కడ పంపించేసి గ్రంథాలయ ఉద్యోగుల తాలూకు అనుమతితో సంబంధం లేకుండానే కొలతలు తీసి మొత్తం అన్ని కూడా వివరాలు నమోదు చేస్తున్నారు. దీని మీద ఇప్పటికే గ్రీవెన్స్లో జిల్లా గ్రంథాలయ పరిరక్షణ కమిటీ తరఫున గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇస్తే గ్రీవెన్స్లోనే మీ రకంగా ఇచ్చినట్టయితే మేము మీద కేసులు పెడతామని చెప్పి జిల్లా ఉన్నతాధికారి కలెక్టర్ గారు ఆ రకంగా మాట్లాడడాన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యతంగా తమ సమస్యల్ని నివేదించుకోవడం వచ్చిన గ్రీవెన్స్లో కూడా ఉద్యోగుల మీద ఆ రకంగా ఆగ్రహం వ్యక్తం చేయడాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో మాకు అర్థం కావట్లేదు. ఈరోజు నిరుద్యోగులకు సంబంధించి విషయాలకు సంబంధించి కావాలంటే ఖాళీ ప్లేస్ ఉంది, ఇందులో అదనంగా మరొక బిల్డింగ్లు కట్టి దానికి మొత్తం కంప్యూటర్స్ ఏర్పాటు చేసి వైఫై ఏర్పాటు చేసి ఆధునికంగా అభివృద్ధి చేయొచ్చు. కానీ ఈ స్థలాన్ని అనమాట పీ ఫోర్లో భాగంగా మేము దీన్ని పడగొట్టేసి నాలుగు ఫ్లోర్లు కడతాం, అందులో ఒక ఫ్లోర్ మీకు ఇస్తాం, మిగతా మూడు ఫ్లోర్లు వేరే వాళ్ళకి ఇస్తాం, తాత్కాలికంగా మీరు ఆర్ట్స్ కాలేజీలోకి వెళ్ళిపోండి అని చెప్పడం అంటే ఆర్ట్స్ కాలేజీలోనే సరైన వసతులు లేక విద్యార్థులకు పూర్తిస్థాయిలో భవనాలు లేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఉన్న పాఠకుల్ని వీధిలోకి నెట్టేసి కొత్తగా మీరు ఏం చేస్తారు అభివృద్ధి అని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని చెప్పి మీరు అభివృద్ధి చేయాలంటే ఉన్న బిల్డింగ్లకు అదనంగా బిల్డింగ్లు కట్టి మీరు రీసోర్స్ పర్సన్స్ని తెచ్చి అవసరమైతే వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి అభివృద్ధి చేయాలి తప్ప ఈ రకంగా నిరుద్యోగులకి పాఠకులకి ఇబ్బంది కలిగజేసే ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కేవలం ఒక గ్రంథాలయ ఉద్యోగులే కాదు, వీళ్ళకి సంబంధించి ఇప్పటికే ఐలు నాయకులు వచ్చారు, అలాగే బిఎస్ఎన్ఎల్, పోస్టలు, టెలికాం, ఇన్సూరెన్స్, అలాగే రిటైర్డ్ ఉద్యోగులు కూడా చాలామంది విద్యార్థులు కానీ పాఠకులు అందరూ కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. అందుకే ఇది ప్రారంభంలో తక్కువ మందితో ధర్నా ప్రారంభమైనా సరే ప్రభుత్వం ఇదే వైఖరి కొనసాగించినట్టయితే భవిష్యత్తులో విశాల ప్రజానీకం మద్దతుతో ఈ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సి ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకి కేంద్ర మంత్రి గారు అలా జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులే బాధ్యత వహించవలసిందని చెప్పి హెచ్చరిస్తున్నాం. పి తేజస్వరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈ కార్యక్రమాన్ని నిషేధించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది అనేక మంది నిరుద్యోగులకు ఒక విద్యా కేంద్రంగా కొనసాగబడుతుంది. అదేవిధంగా మరి ఎంతోమంది ప్రజలు కూడా ఇక్కడ గ్రంథాలను తీసుకుని వెళ్ళి ఆధ్యాత్మికంగా కానీ సామాజిక విషయాల మీద అయినటువంటి నావల్స్ కానీ చదువుకుంటూ వారి యొక్క విజ్ఞానాన్ని పెంపొందించుకునే అవకాశం కోల్పోనే కోల్పోయే అవకాశం దుస్థితి కలుగుతుంది. కనుక దీన్ని మేమంతా ఉద్యమంగా తీసుకుని వెళ్ళడానికి మున్ముందు ఇంకా ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం. ఇంకా యువతని, విద్యావేత్తలను, మేధావ వర్గాన్ని కూడగట్టుకుని ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి మేమంతా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఇది విద్యకు నిలయమైనటువంటి గ్రంథాలయాన్ని నిర్వీర్యం చేయడము అనేది దారుణం, చాలా నికృష్టమైనటువంటి చర్యగా మేము ఈ చర్యని ఖండిస్తున్నాం. మరి ఉపాధ్యాయులను కూడా మేము కూడగట్టుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఈ విద్యాలయా విద్యాలయాలు అంటే గ్రంథాలయాలు కదిలే దేవాలయాలు. అలాంటి గ్రంథాలయాలని మనం స్వాతంత్రోద్యమ సమయంలో వీటిని ఎన్నో ఉద్యమాలు చేసి ఎందరో త్యాగాలు చేసి దీనిని అభివృద్ధి చేసుకునే దిశలో దీన్ని తీసుకొచ్చి ఈరోజు దీన్ని నిర్వీర్యం చేసే దుస్థితిని తీసుకురావడం ప్రభుత్వం చాలా దారుణమైనటువంటి చర్యగా మేము ఖండిస్తూ జై హింద్.
ప్రైవేట్ పరం చేయడము దీన్ని పాఠకులు చాలా వ్యతిరేకిస్తున్నారు. ఇది పీ ఫోర్ విధానాన్ని పెట్టి సొంత ఆస్తి జిల్లా గ్రంథాలయ సంస్థ సొంత నిధులతో కొనుక్కున్న ఈ యాభై సెంట్ల విస్తీర్ణం గల బిల్డింగు రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్ కలెక్టర్ వాళ్ళ నిధులతో ఈ బిల్డింగ్స్ కట్టి పాఠకులకి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పించిన ఈ నడి రోడ్డు నడి ఒడ్డు నుండి శ్రీకాకుళం జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని ఎక్కడో మన కాలేజీ గ్రౌండ్, ఇది ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో మూడు రూములు ఇస్తాము, అక్కడికి వెళ్ళిపోండి అనే రకంగా అధికారికంగా కాదు, ఓన్లీ ఏదో ఒక రకంగా బూటకంగా చెప్పి ఆ కదిలించే ఏర్పాటు చేస్తున్నారు. అది చాలా అసమంజసం. కావున ఇక్కడున్న పాఠకులు దృష్టిలో పెట్టుకొని ఈ రోజు చూడండి, పాఠకులు ఎంత ఈ అభివృద్ధికి వాళ్ళు వాళ్ళు నిరుద్యోగ నిరుద్యోగి నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళకి ఈ గ్రంథాలయం ఒక ఆయువు పట్టు, దానిని ఎక్కడికో మార్చడం వల్ల వాళ్ళు చాలా సఫర్ అవుతారు. ఇప్పుడు ఇలాగే ఒక కార్యక్రమం శ్రీకా వైజాగ్లో కూడా ఇలాగే చెప్పి దాన్ని పూర్తిగా పదమూడు సంవత్సరాలు అయింది గ్రంథాలయం అంటూ ఒకటి లేదు, ఏదో అద్దె భవనాల్లో ఉండి నడుస్తుంది కానీ ఒక సంస్థ ఇది అనేది లేదు. కావున ఈ శ్రీకాకుళం కేంద్ర గ్రంథాలయము పరిరక్షించవలసిన అవసరము అందరిపైన, ప్రజాప్రతినిధులపైన మరియు శ్రీకాకుళం పట్టణ అభివృద్ధి చెందిన అందరూ పౌరుల మీదను మరియు ఇక్కడ ఉండే నిరుద్యోగులు, తరువాతను పాఠకులు అందరూ కూడా దీన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉన్నది. కావున ఇది పరిరక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై శ్రీకాకుళం మున్సిపాలిటీ పరిధిలో గల అందరిపైన ఉంది. కావున దీన్ని అందరూ కూడా దీన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రజాప్రతినిధులు కూడా దీనిని ఆలోచించి పునరాలోచన చేసి దీన్ని యథావిధిగా కొనసాగించాలని మేము కొనసాగుతున్నాం. కావున దీన్ని అంతమంది విద్యార్థిని విద్యార్థులకి మంచి అవకాశం ఉండే ఏరియాని శ్రీకాకుళం నడిబొడ్డు నుండి.
ఒక గ్రామం కానీ, ఒక జిల్లా కానీ, ఒక రాష్ట్రం కానీ, లేదా దేశం కానీ అభివృద్ధి చెందాలి అంటే యువత యొక్క ప్రాధాన్యత అనేది చాలా అవసరము. సో అటువంటి యువత తన భవిష్యత్తుని నిర్మించుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఈ లైబ్రరీకి వచ్చి తన యొక్క భవిష్యత్తుని చక్కగా నిర్మించుకుంటున్నారు. అటువంటి యువతని మనం ఈ లైబ్రరీ అనేటటువంటిది కూలి కూల్చేసిన వల్ల వాళ్ళకి ఆ నిర్మించుకునేటటువంటి అవకాశం ఇక్కడ ఉన్నటువంటి దాన్ని మనం నిర్మూలించినట్లయితే వాళ్ళకి భవిష్యత్తు అనేది మనమే మొక్కని మొదల నుంచి కట్ చేసినట్టుగా వాళ్ళ భవిష్యత్తుని మనం కట్ చేసినట్టు అవుతుంది. అందువలన ప్రభుత్వం కానీ ప్రభుత్వ ప్రజలను మనం ప్రజలనేవారు ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకుంటారు? ప్రజలకు మేలు చేయడం కోసమే ఎన్నుకుంటారు. అటువంటి ప్రజాప్రతినిధులే యువతను ప్రోత్సహించాల్సింది పోయి యువతని వెనక నెట్టేటటువంటి ఇటువంటి చర్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.